యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పాడా అధికారులకు దడ పద పద లెక్కలు తేల్చుకున్నాం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యమంత్రి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పుడు పులివెందుల ఏరియాను డెవలప్మెంట్ చేయడానికి పాడా నిధులను కేటాయించాడు. ఆ పాడా నిధులను ఏ విధంగా కేటాయించాడు అంటే ప్రతి పనిలోనూ చేతివాటం చూపారు అన్న ఆరోపణలు. ఆ ఆరోపణలు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో పనులు చేపట్టినప్పటి నుంచే ప్రారంభం అయ్యాయి. తెలుగుదేశం పార్టీ వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణల మీద ఆరోపణలు గుప్పిస్తూ వచ్చారు. పాడా నిధులను ఖర్చు చేశారు. దాదాపు 1000 కోట్లు ఖర్చు చేసినట్టు తెలుస్తూ ఉంది. 7 మండలాల్లో ఖర్చు చేశారు. ఎక్కడెక్కడ ఖర్చు చేశారు, ఎంత ఖర్చు చేశారు, ఆ ఖర్చు వివరాలు, డేటా ఏంటి, ఏ పనులు చేపట్టారు అనే అంశంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగా విజిలెన్స్ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు నిన్న ఈ వార్త హంగామా చేస్తూ ఉంది పులివెందుల నియోజకవర్గంలో. అయితే మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, పాడా నిధులు కేవలం పులివెందుల డెవలప్మెంట్ అథారిటీ ఏరియా కోసం ఖర్చు చేశారు. కానీ ఏం జరిగింది? అధికారుల చేతివాటం చూపారా? అటు తర్వాత అధికారులు లోకల్ నాయకులు చెప్పినట్లు విన్నారా? ఏ పనులు చేపట్టారు, ఏ విధమైన పనులు చేపట్టారు అనే నిక్కచకమైన పరిస్థితులు, నిగ్గు తేల్చాల్సిన పరిస్థితులు ప్రస్తుతం ఆసన్నమైనట్టు ఉంది. అందులో భాగంగానే విజిలెన్స్ అధికారులు ఈ రోజు నుంచి ఎక్కడెక్కడ పనులు చేపట్టారు అని డేటా రాబట్టే పనిలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎక్కడ మొత్తం రోడ్ల విషయం కావచ్చు, అసలు అటు తర్వాత డ్రైనేజీ విషయం కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన లైట్ల పరిస్థితి కావచ్చు, ఇతర రకాలైన అభివృద్ధి పనులు కావచ్చు, ఏ పనులు అయితే చేపట్టారో ఆ పనుల్లో లొసుగులు ఉన్నాయి అన్నది ఖచ్చితమైన వ్యవహారంగా నడుస్తూ ఉంది. ఇష్టానుసారం పనులు చేపట్టారు, చేసిన పనుల్ని మళ్ళీ చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఏ విధంగా ఆ పనులు చేశారు అనే విషయం పట్టబయలు అయ్యే సమయం ఆసన్నం అవుతూ ఉంది. ఈ విధంగా విజిలెన్స్ అధికారులు డేటా రాబట్టడంలో తలమునకలైతే అధికారుల పరిస్థితి ఏమిటి అని అధికారులు దడ పుట్టుకొస్తూ ఉంది. పదండి, మీ లెక్కలు తేల్చుకున్నాం అని విజిలెన్స్ అధికారులు సిద్ధంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. నాయకులు దీనికి సమాధానం, నాయకులు ఎదుర్కొంటారా ఈ అభివృద్ధి పనుల్లో? ఖచ్చితమైన పనులు జరిగింటే పర్వాలేదు, ఖచ్చితమైన నిధులను కేటాయిస్తుంటే పర్వాలేదు, ఇష్టానుసారం ఖర్చు చేశారు అన్నదే వ్యవహారం. ఈ వ్యవహారం ఎవరికి చుట్టుకుంటుంది? ఈ అత్యాశ ఎవరికి ఆశగా మిగులుతుంది, ఎవరికి నిరాశగా మిగులుతుంది? వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.